ఇక్కడి నుంచి పెట్టారు.
సార్ ఇక్కడ నుంచి పెట్టాం సార్. రీసెంట్గా ఇక్కడ మనం కాకర వేసాం సార్, పాలకూర వేసాము, టమాటా వేసాము, గోంగూర ఆల్రెడీ హార్వెస్ట్ చేసాం సార్.
ఇప్పుడు మీరే చేసుకుంటున్నారు పనులు, మీరే చేసుకుంటున్నారమ్మా?
అవును సార్, పిల్లలు మేము కలిసి చేసుకుంటాం సార్. పిల్లల్ని వీక్లీ వన్స్ అట్లా మేము ఇన్వాల్వ్ చేస్తున్నాం సార్. కిచెన్ గార్డెన్ వర్క్ కూడా వాళ్ళు కూడా దానివల్ల కొంచెం మానసికంగా కూడా ఇంప్రూవ్ అయ్యారు.
ఎట్రా నేటి పిల్లలు బాగున్నారా? ఏం చదువుతున్నారు మంతా? ఏ క్లాస్ అమ్మా మీరు?
8th class sir.
10th class ఉన్నారు ఎవరన్నా? మీరు 10th class అమ్మా. 8th 9th ఎంతమంది? 9th 8th. Okay. ఇప్పుడు అడుగుతున్నా మిమ్మల్ని, నెట్ జీరో అనే కాన్సెప్ట్ తెచ్చారు, ఏమైనా అర్థమైందా మీకు? ఏమర్థమైంది? నెట్ జీరో అక్కడే పెట్టి, ఇంట్లో ఆడనే పెట్టి నీళ్ళని పెట్టి చేస్తున్నారు. ఇంక రెండు అదే భూగర్భ జలాలు పెరిగి దానివల్ల ఉపయోగపడుతుంది, రీసైకిల్ అవుతుంది, రీఛార్జ్ అవుతుంది. ఓకే, రెండు అది ఒకటి అయింది. రెండోది ఏమేం చేస్తున్నారు ఇక్కడ? మొక్కలు పెంచారు. మూడోది సోలార్ పెట్టారు. ఎక్కడ పెట్టారు సోలారు? ఇప్పుడు ఈ ఫ్యాన్ ఎక్కడ కరెంట్ అది? పైన మీ కొంతవరకు వస్తూ ఉంది, కొంతవరకు రావడం లేదు. మీ కరెంట్ తయారు చేసుకుంటున్నారు, అంతవరకు కరెక్టేనా? ఒకప్పుడు మీరు అనుకున్నారా సోలార్ మీ హాస్టల్ పైన పెడతారని? కాదు కదా. ఓకే, రెండు అయినాయి. మూడోది ముస్తాబు పెట్టారు. ఏంటి ముస్తాబు? ఇప్పుడు అందరూ మీరు తలదూకుంటున్నారా? చేతులు కడుక్కుంటున్నారా? అద్దంలో చూసుకుంటున్నారా? అప్పటికిప్పుడు మార్పు ఏమొచ్చింది మీలో? నీట్గా ఉంటున్నారా? కొంచెం బెటర్గా అయ్యారా? ఇప్పుడు సంజీవిని ప్రాజెక్ట్ డాక్టర్స్ వస్తున్నారా? క్లినికల్ టెస్ట్లు అవి చేస్తున్నారా మీకు? అంటే బ్లడ్ టెస్ట్ అవన్నీ? ఇక్కడ వాటర్ టెస్ట్ కూడా చేస్తున్నారా? ఇవన్నీ మీకు లాభమేనా? ఓకే, నాకు అర్థమైంది. బాగా చేస్తున్నారమ్మా, కీప్ it up. సంతోషం, గుడ్ లక్ అందరికీ, all the best. Thank you మా, బాయ్ మా, బాయ్ బాయ్. ఏ పిల్లలు బాగున్నారా?
నమస్తే, బాగున్నారా? బాగా చదువుకుంటున్నారా? ఇప్పుడైతే ఈ కార్యక్రమం బాగుందా? ఇదన్నీ అవునా? నీకు నచ్చింది ఏం నచ్చింది ఇక్కడ?
ఒక ట్యాంక్ పెట్టారు సార్, అది బాగా నచ్చింది.
దానివల్ల ఏంటి నీకు లాభం ఏంటి?
చెత్త అయిపోకుండా ఇసుక పైన నిల్చుని పెట్టాను సార్, అది నచ్చింది సార్.
ఓకే, నీకు నువ్వేం నచ్చిందా?
హాస్టల్ నచ్చింది.
హాస్టల్ ఎందుకు?
చదువుకునే బాగుంటుంది,
ప్రశాంతంగా బాగుందా? భోజనం బాగుందా?
బాగుంది సార్.
నీకేమి నచ్చిందిరా?
మొక్కలు నాటారు,
మొక్కలు నట్టం నచ్చింది. నీకమ్మా?
హీటర్ వాటర్
చేతి కడుక్కోవడం. నీకేమి నచ్చింది? హాస్టల్ నచ్చింది. నీకురా?
చదువుకునే బాగా నచ్చింది.
బాగుంది. నీకమ్మా?
Hostel
hostel. నీకమ్మా?
ఫుడ్ బాగా నచ్చింది సార్.
ఫుడ్ బాగా నచ్చింది. నీకమ్మా?
నాకు బెడ్ అవన్నీ బాగా
బెడ్ అవన్నీ నచ్చాయి,
నాకు బెడ్షీట్లు అవన్నీ బాగా నచ్చింది.
బాగా నచ్చాయి. అంతా బాగుంది. ఇట్లనే కాపాడుకుంటారా? అందరూ కలిసి ముందుకు పోతారా? నమ్మకమేనా? ఓకే అమ్మా, గుడ్. బాయ్ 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 అమ్మా, బాయ్ అమ్మా, బాయ్. ఏమ్మా ఏంటి మీరు చెప్పండి.
రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం సార్.
ఇది రెయిన్ వాటర్
సార్
Rain water harvesting ఇక్కడ మనకి ఇక్కడ 300 meters square built up area ఉంది సార్. ఇక్కడ rain water yearly 1 meter rainfall ఉంటుంది. సో దీంతో ఒక్కొక్క దానిలో 3 lakh litres మనం రీఛార్జ్ చేస్తారు గ్రౌండ్ వాటర్. ఇక్కడ ఇందులో 3 lakh, అక్కడ 3 lakh litre.
మొత్తం రీఛార్జ్ అయిపోతున్నాయి ఇక్కడ. అక్కడేంటి ఆ ట్యాంక్ ఏంటి?
ఆ ట్యాంక్స్ కంపోస్టింగ్ పిట్స్ పెట్టారు సార్ వీళ్ళు. ఇక్కడ ఫుడ్ వేస్ట్ ఉన్నది కదా సార్.
అవన్నీ పెట్టి దాంట్లో చేస్తున్నారా?
అవును సార్, ఫుడ్ వేస్ట్ పెట్టి కంపోస్ట్ చేసి అక్కడ కిచెన్ గార్డెన్ ఉంది. ఆ కిచెన్ గార్డెన్కి వీళ్ళు
ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ అవి ఉండడం వల్ల సార్ ఇక్కడ కిచెన్ గార్డెన్ పెంచడం లేదు సార్. పక్కన కొంచెం హైజీనిక్గా ఉంటుందని పక్కన క్యాంపస్లో పెంచుతున్నాం సార్.
ఉండమ్మా,
కాబట్టి డైలీ మనకు వచ్చే కిచెన్ వేస్ట్, ఫుడ్ వేస్ట్ అన్నీ మేము కంపోస్ట్ ఓన్గా రెడీ చేసుకుంటాం.
ఈవెన్ ఈ ఆకులు కూడా వేసేస్తారు దాంట్లో,
ఆకులు కూడా డ్రై వేస్ట్ మొత్తం అంతా వేస్తున్నాం సార్.
డ్రై వేస్ట్ కూడా వేసేస్తారు.
ఇంకొకటి వీళ్ళకి నెట్ జీరో వేస్ట్లో డ్రై వేస్ట్లో ఒకటి ఇది గర్ల్స్ హాస్టల్ కాబట్టి శానిటరీ వేస్ట్ వస్తుంది సార్. శానిటరీ వేస్ట్ మేనేజ్ చేయడం కోసం ఇన్సినరేటర్ కూడా పెట్టుకున్నారు సార్ వీళ్ళు.
ఇన్సిడెంట్ కూడా పెట్టారు.
ఇన్సినరేటర్ పెట్టారు సార్. ఇంకా వేస్ట్ మొత్తం కంప్లీట్గా మేనేజ్ అవుతుంది సార్. వాటర్ కన్జర్వేషన్లోనే సార్.
ఇవి ఈ డస్ట్బిన్స్
సార్ మన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి వచ్చింది సార్.
ఇప్పుడు ఈ 4 డస్ట్బిన్స్ మొత్తం సరిపోతుందా మీకు?
సార్ లేదు సార్, మనకి 1 మంత్కి ఇది నిండిపోతుంది సార్. నిండిన తర్వాత అది ఒక 30 డేస్ దానికి రెస్ట్ ఇస్తాము. అది మళ్ళీ కంపోస్ట్ ఇంకో బ్యాచ్ కోసం.
మళ్ళీ ఇంకో బ్యాచ్ కావాలి కదా,
అది 2 హాస్టల్స్ కాబట్టి అలాగ ఆల్టర్నేటివ్గా వాడుకుంటున్నాం సార్.
సరిపోతాయి ఇవి?
సరిపోతున్నాయి సార్. ఇవి పిల్లల టాయిలెట్స్ అండ్ బాత్రూమ్ సార్. ఆ లాస్ట్ ఇన్సినేటర్ ఒకటి ఏర్పాటు చేసాం సార్. ఒకసారి మీకు అది చూపిస్తాను. ఇది ఇన్సినేటర్ రూమ్ సార్. పిల్లలు ఇలా వచ్చి వాళ్ళ ప్యాడ్స్ శాంపిల్ ఒకటి నేను చూపిస్తాను సార్ మీకు. ఈ శానిటరీ ప్యాడ్, యూజ్డ్ శానిటరీ ప్యాడ్ని ఇలా మడిచి ఇప్పుడు మనం స్విచ్ ఆన్ చేసుకుంటే ఇక్కడ రెడ్ లైట్ వెలుగుతుంది సార్. దీన్ని ఆల్రెడీ ఇట్లా ఓపెన్ చేసి లోపల వేస్తాం సార్. లోపల వేసేసిన తర్వాత అది క్లోజ్ చేసేసి బటన్ నొక్కామంటే కొంత టైంకి అది బర్న్ అయిపోయి మనకి ఇక్కడ యాష్ వచ్చేస్తుంది సార్. దీంతో మనకి నెట్ జీరో, ఇది కూడా నెట్ జీరోలో
ఇక్కడ ఏమి యాష్ అంత కొద్దిగా వస్తుంది,
కొద్దిగానే వస్తుంది సార్. దాన్ని మళ్ళీ మనం యాస్ట్రే నుంచి క్లీన్ చేసేసి ఇది హైజీనిక్గా ఉంటుందని పిల్లలకి అట్లా పెట్టాం
క్లీన్ చేసుకోవచ్చు. యా యా ఇప్పుడు ఇదంతా ఏరియా ఏం చేయబోతున్నారు?
సార్. ఈ ఏరియాలో పిల్లలకి యాక్చువల్లీ మనం కిచెన్ గార్డెన్ పెడదామని ప్లాన్లో ఉన్నాం సార్. ఇక్కడ బాత్రూమ్ టాయిలెట్స్ ఉందని కొద్దిగా ఆలోచిస్తున్నాము
అదేమ్మా, ఇప్పుడు ఇక్కడ కట్ చేసి ఇక్కడ చెట్లు పెట్టి ఇదేమైనా కిచెన్ గార్డెన్ ఇక్కడ పెట్టుకుంటే,
అదే సార్, ఆ ప్లాన్లోనే కొంచెం అందుకని ప్లాన్డ్గా చూస్తున్నాం
అదే ఇక్కడ కిచెన్ గార్డెన్ పెట్టుకుంటే అక్కడ ఇది పెట్టుకుంటారు.
Sir.
Mustab star leaders sir.
Every week
వాళ్ళ ఫోటోలు పెడుతున్నారా?
ముస్తాబ్ స్టార్ని సెలెక్ట్ చేసి
ఇక్కడ నోటీస్ బోర్డులో పెడుతున్నారా?
చేస్తున్నాం సార్.
నమస్కారం. ఒక వారం ఒక వారం పెడుతున్నారా?
వారం వారం పెడుతున్నాం సార్.